Telangana లో ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ ఎన్నికల హడావుడి నడుస్తోంది. అటు అధికార పార్టీ కాంగ్రెస్కు మూడు స్థానాలు, మిత్రపక్షమైన సిపిఐకి ఒక స్థానం, ఇక ప్రతిపక్ష బీఆర్ఎస్కు మరో స్థానం దక్కనున్నాయి. అయితే కాంగ్రెస్ నుంచి ఎంపికైన వారిలో అద్దంకి దయాకర్ ఎప్పటి నుంచో పార్టీ కోసం పనిచేస్తున్నారు. సరైన అవకాశం రాక తీవ్ర అసంతృప్తితో రగిలిపోతున్నారు. గత ఎన్నికల్లో ఆయనకు టికెట్ వస్తుందని భావించినా చివరి నిమిషంలో హైకమాండ్ ఆయనకు హ్యాండ్ ఇచ్చింది. ఇక అప్పటి నుంచి సైలెంట్గా తన పని తాను చేసుకుపోతున్నారు. అయితే ఆయన సీఎం రేవంత్ రెడ్డి కోటరీకి చెందిన వ్యక్తి అన్నది బహిరంగ రహస్యమే. గతంలో రేవంత్ రెడ్డికి పీసీసీ చీఫ్ పదవి దక్కినప్పుడు కోమటిరెడ్డి వెంకటరెడ్డి బహిరంగంగానే తీవ్ర విమర్శలు చేశారు. ఆ విమర్శలకు సభా వేదికపైనే కోమటిరెడ్డితో వాదులాటకు దిగారు అద్దంకి దయాకర్. ఇది అప్పట్లో సంచలనం సృష్టించింది. సొంత జిల్లా నేత అయిన కోమటిరెడ్డితో ఆయనకు అస్సలు పొసిగేదే కాదని కాంగ్రెస్ వర్గాల్లోనే టాక్ వినిపించింది. అయితే రేవంత్ సూచనతో ఆయన అప్పట్లో కామైపోయారనే ప్రచారం జరిగింది. ఇకపోతే ఇంతకాలం వేచి చూసినందుకు ఇప్పటికీ అద్దంకి దయాకర్ కల నెరవేరబోతోంది. ఎమ్మెల్యే కోటా ఎమ్మెల్సీ అంటే విజయం ఖరారైనట్లే లెక్క. దీంతో ఆయన తొలిసారిగా చట్టసభలోకి అడుగుపెట్టబోతున్నారు. ఇదిలా ఉంటే ఓడిపోయే పార్టీలోనే పట్టుబట్టి మరీ చేరతారని ప్రచారం ఉన్న దాసోజు శ్రవణ్కు కూడా ఈసారి అదృష్టం కలిసొస్తోంది. బీఆర్ఎస్కు ఎమ్మెల్యే కోటాలో లభించే ఒకే ఒక్క సీట్ను కేసీఆర్ దాసోజు శ్రవణ్కే కేటాయించారు. ఆర్ఎస్ ప్రవీణ్ పేరు చివరి వరకు రేసులో ఉన్న కేసీఆర్ మాత్రం దాసోజు శ్రవణ్ వైపే మొగ్గు చూపారు. శ్రవణ్ ఇప్పటికే ఎమ్మెల్సీ కావాల్సి ఉంది. గవర్నర్ కోటాలో ఆయన పేరును బీఆర్ఎస్ హయాంలోనే సిఫారసు చేశారు. కానీ అప్పటి గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ ఆ పేర్లను వెనక్కి పంపించారు. అవే పేర్లను మళ్లీ పంపించి ఉంటే తప్పనిసరిగా ఆమోదించాల్సి వచ్చేది. అయితే కేసీఆర్ పంపలేదు. అలా ఉండగానే ఎన్నికలొచ్చాయి. కాంగ్రెస్ పార్టీ తన నేతలతో ఆ రెండు స్థానాలను భర్తీ చేసేసింది. ఆ పదవులు తమవేనని బీఆర్ఎస్ న్యాయ పోరాటం చేసినా ప్రయోజనం లభించలేదు. అయితే బీఆర్ఎస్ అధినేత అప్పట్లో శ్రవణ్కు జరిగిన అన్యాయాన్ని సరిదిద్దాలని నిర్ణయించుకున్నారు. వచ్చిన ఒక్క సీటు అవకాశాన్ని దాసోజుకిచ్చారు. మంచి వాగ్దాటి ఉన్న ఆయన పార్టీ వాయిస్ను బలంగా వినిపిస్తారని భావిస్తున్నారు. ఇకపోతే పవన్ కళ్యాణ్కు సన్నిహితుడిగా పీఆర్పీలో తన ప్రస్థానం ప్రారంభించారు దాసోజు శ్రవణ్. కానీ పీఆర్పీ సమైక్య రాష్ట్ర విధానం తీసుకోవడంతో ఆయన పార్టీ నుంచి బయటకొచ్చి బీఆర్ఎస్లో చేరారు. ఆయన సామాజిక వర్గం బలంగా లేనందున బీఆర్ఎస్లో టికెట్ దక్కలేదు. దీంతో ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరారు. అక్కడి నుంచి ఓసారి ఖైరతాబాద్ నుంచి పోటీ చేశారు. కానీ పరాజయం తప్పలేదు. అయితే రేవంత్ పీసీసీ చీఫ్ అయ్యాక ఆయనతో సరిపడలేదు. బీజేపీలో చేరారు. కానీ అక్కడ ఉండలేకపోయారు. మళ్లీ బీఆర్ఎస్లో చేరి తన వాదన వినిపిస్తున్నారు. చదువుకున్న మంచి విషయ పరిజ్ఞానం ఉన్న నేత కావడంతో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు పార్టీ కోసం గట్టి వాయిస్ వినిపిస్తారని భావించి కేసీఆర్ అవకాశం కల్పించారు. ఇన్ని పార్టీలు మారిన తర్వాత ఇప్పుడు శ్రవణ్ కల నెరవేరబోతోంది. మరి గులాబీ అధినేత నమ్మకాన్ని శ్రవణ్ నిలబెడతారా? చట్టసభలో తన వాయిస్ను బలంగా వినిపిస్తారా అన్నది వేచి చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.